నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే సినిమా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రిలీజ్ అయిన super entertaining movie Machante Malakha. Story అంటే చాలా ఫన్, ఎమోషనల్ అండ్ థ్రిల్లింగ్గా ఉంటుంది. రెడీనా? ఈ story currently Manorama Max and Amazon ప్రైమ్లో streaming అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ చూడండి. ఇప్పుడు స్టోరీ స్టార్ట్ అవుతుంది. మూవీ స్టార్ట్ అవుతుంది ఒక ఫైర్ ఫోర్స్ ఆఫీస్కి ఫోన్ రావడంతో. ఫైర్ ఆఫీసర్స్ రెడీ అయ్యి ఫైర్ ఇంజిన్ తీసుకొని బయలుదేరుతారు. కానీ స్టోరీ సడన్గా టూ ఇయర్స్ బ్యాక్కి జంప్ అవుతుంది. మన హీరో సజీవన్ కేఎస్ఆర్టీసీ కండక్టర్, చాలా హ్యాపీగా గో లక్కీ గాయ్. కొన్ని డేస్ నుంచి వీడి మ్యారేజ్ టాక్స్ నడుస్తుంటాయి. కానీ ఏ మ్యారేజ్ సెట్ అవ్వదు. సేమ్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసే చంద్రిక అనే అమ్మాయితో సజీవన్కి చిన్న లైకింగ్ స్టార్ట్ అయింది. చంద్రిక కూడా సజీవన్తో క్లోజ్గా ఉంది. లవ్ బాండ్ ఫామ్ అవుతుంది. కానీ సడన్గా చంద్రిక కొన్ని డేస్ జాబ్కి రాదు. తర్వాత ఒకరోజు సడన్గా వచ్చి నా మ్యారేజ్ అయిపోయింది, ఫారెన్ జాబ్ ఉన్న గాయతో అయ్యిందని క్యాజువల్గా చెప్తుంది. సజీవన్ షాక్. చంద్రిక సజీవన్ లైఫ్ నుండి ఎగ్జిట్ అయిపోతుంది. డిపార్ట్మెంట్లో ఈ లవ్ స్టోరీ తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో సజీవన్కి ఆక్వర్డ్గా అనిపించింది. అందుకే సజీవన్ రూట్ చేంజ్ చేసుకొని ఇంకో రూట్కి షిఫ్ట్ అయ్యాడు. ఒకరోజు సజీవన్ డ్యూటీలో ఉన్నప్పుడు బిజ్మోల్ అనే అమ్మాయి వచ్చి చోటానగరి బస్ స్టాప్కి వెళ్తుందా అని అడుగుతుంది. సజీవన్ టికెట్ కౌంటర్లో బిజీగా ఉండి వినలేదు. ఒక ప్యాసింజర్ వెళ్ళు, బస్ స్టార్ట్ అవుతుంది, ఎక్కేసేయ్ అని చెప్తాడు. బిజ్మోల్ బస్ ఎక్కేసింది. కానీ బస్ ఎరక్కున రూట్కి వెళ్తుంది, చోటానగరికి కాదు. సజీవన్ టికెట్ తీసుకోవడానికి వెళ్తుంటే బిజ్మోల్ చోటానగరి అని చెప్తుంది. కానీ బస్ అక్కడికి వెళ్ళదు అని సజీవన్ చెప్తాడు. వాళ్ళిద్దరి మధ్య ఫైట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఫైట్ పీక్కి వెళ్ళింది. ఫైనల్గా కజిరటం స్టాప్లో బిజిమోల్ని డ్రాప్ చేయడం అని డిసైడ్ అయ్యింది. కానీ బిజ్మోల్ బస్లో నిద్రపోయింది. కజిరమత్ మిస్ అయిపోయింది. తర్వాత స్టాప్లో రియలైజ్ అయ్యాక ఇంకో పెద్ద ఫైట్. బిజ్మోల్ నన్ను డ్రాప్ చేయలేదు, నీ మిస్టేక్ అని సజీవన్ చెప్తాడు. నేను చెప్పాను, నువ్వు వినలేదు అని ఆర్గ్యూ చేస్తారు. ఫైనల్గా బిజ్మోల్ బస్ నుంచి దిగి నీ పని నేను చూస్తా అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. సజీవన్ డిపార్ట్మెంట్కి వెళ్ళగానే స్టేషన్ మాస్టర్ పిలిచి వార్నింగ్ ఇస్తాడు. బిజ్మోల్ ఆల్రెడీ కంప్లైంట్ చేసింది, లైఫ్ సేవింగ్ మెడిసిన్ తీసుకొని వెళ్ళాలి, నీ వల్ల లేట్ అయింది అని పెద్ద ఇష్యూ అవుతుంది. స్టేషన్ మాస్టర్ సెటిల్ చేయి, లేకపోతే జాబ్ పోతుంది అని చెప్తాడు. నో చాయిస్, సజీవన్ బిజ్మోల్ని ట్యాక్సీలో తీసుకెళ్లి డ్రాప్ చేస్తాడు. సజీవన్ డ్రాప్ చేసే ప్లేస్లో బిజ్మోల్ మెడిసిన్ డెలివరీ చేస్తుంది. కానీ అది ఫ్రీ సర్వీస్ కాదు, హెవీ డెలివరీ ఛార్జ్ తీసుకుంటుంది.
ఒక ఓల్డ్ మ్యాన్తో ఆర్గ్యూ చేసి మనీ కలెక్ట్ చేస్తుంది బిజిమోల్. సజీవన్ చూసి షాక్ అవుతాడు. ఈ అమ్మాయి ఎప్పుడు ఆర్గ్యూ చేస్తుంది అని రియలైజ్ అవుతాడు. తర్వాత సజీవన్ పెళ్లి చూపుల కోసం ఒక హౌస్కి వెళ్తాడు. అక్కడ కూడా బిజ్మోల్ని చూస్తాడు. మెడిసిన్ డెలివరీకి వచ్చింది. ఈ కోఇన్సిడెన్స్తో సజీవన్కి డౌట్ వస్తుంది, ఈ మ్యారేజ్ సెట్ అవుతుందా అని. Next day Sajeevan sister and brother in law దశాన్తో ఉంటారు. Dasan contractor, happy family with two kids. అప్పుడు బిజ్మోల్ కంప్లైంట్ వల్ల సజీవన్కి మెమో వచ్చిందని మెసేజ్ వస్తుంది. ప్లస్ ప్రీవియస్ డే పెళ్లి చూపులు కూడా క్యాన్సిల్ అయ్యింది. సజీవన్ ఆఫీసర్ని మీట్ చేసి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. రూట్ చేంజ్ చేశారు. కానీ న్యూ రూట్లో కూడా బిజ్మోల్ బస్లో ఎక్కింది. నన్ను అవాయిడ్ చేయాలని రూట్ చేంజ్ చేశావు కదా అని ఇంకో ఫైట్ స్టార్ట్ చేస్తుంది. సజీవన్, నేను ఎగ్జామ్స్ రాసి తెచ్చుకున్న జాబ్, నిన్ను చూసి భయపడి వెళ్ళను అని కౌంటర్ ఇచ్చి టికెట్ ఇచ్చాడు. హెడేక్తో మెడికల్ షాప్కి వెళ్ళిన సంజీవ్కి ఇంకొక షాక్. అది బిజ్మోల్ షాప్. సజీవన్ టాబ్లెట్ అడిగితే బిజిమోల్ బిజీగా ఉన్నట్టు యాక్ట్ చేస్తుంది. సజీవన్ బస్ ఎక్కి వెళ్ళిపోతాడు. కానీ ఒక ప్యాసింజర్ వచ్చి సజీవన్కి హెడేక్ టాబ్లెట్ ఇచ్చి మెడికల్ షాప్ అమ్మాయి పంపింది అని చెప్తాడు. సజీవన్కి చిన్నగా బిజిమోల్ మీద లైకింగ్ స్టార్ట్ అయింది. డైలీ బిజిమోల్ ఆ బస్లోనే ట్రావెల్ చేస్తుంది. ఒకరోజు టికెట్ తీసుకునే టైంలో హెడేక్ టాబ్లెట్ ఫైవ్ రూపీస్ కూడా పే చేయి అని జోకింగ్గా అంటుంది. సజీవన్కి దానికి కూడా కోపం రాలేదు. సజీవన్ ఫ్రెండ్ రమేష్తో ఒక అమ్మాయి నచ్చింది, మ్యారేజ్ చేసుకోవాలని ఉంది అని చెప్తాడు. Ramesh, let's go propose. ఇప్పుడు బిజ్మోల్ ఫ్యామిలీ ఇంట్రడక్షన్. బిజ్మోల్ అమ్మ Kunjumol super smart and dominating lady. Panchayat మెంబర్ని influence చేసి గోట్స్, బఫెలోస్ కలెక్ట్ చేస్తుంది. కుంజుమోల్ బ్లాక్మెయిల్ ట్రిక్స్తో famous. Kunjumol father Gopi ex military, now Kunjumol కంట్రోల్లో సైలెంట్ హస్బెండ్. కుంజుమోల్కి బిజ్మోల్ మ్యారేజ్కి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. Groom should stay in their house as Dattu, అంటే అడాప్టెడ్ సన్ ఇన్ లా. అందుకే బిజ్మోల్కి మ్యారేజ్ సెట్ అవ్వలేదు. సజీవన్ రమేష్తో బిజ్మోల్ని పెళ్లి చూపులు చూడ్డానికి వెళ్ళాడు. గోపి ఎక్సైటెడ్, బట్ కుంజుమోల్ వచ్చాక దత్తు అనే కండిషన్ పెడుతుంది. దసన్కి ఇది నచ్చదు. కానీ సజీవన్కి బిజ్మోల్ అంటే ఇష్టం. ఫైనల్గా దశాన్ సపోర్ట్ చేశాడు. మ్యారేజ్ ఫిక్స్ అయింది. ఫస్ట్ నైట్లో బిజ్మోల్ గోల్డ్ లాక్ చేసి అమ్మ చెప్పింది, పవన్ చేస్తే గోల్డ్ వాల్యూ పోతుంది అని చెప్తుంది. మన ఇద్దరి ఫైట్స్ గుర్తున్నాయా అని అడిగితే సజీవన్ కోపంగా లేదు అని కూల్గా రిప్లై ఇస్తాడు. బిజ్మోల్ నేను ఓపెన్గా మాట్లాడుతాను, అది నా స్టైల్ అని చెప్తుంది. అప్పుడు గోపి కుంజుమోల్ ఫైట్ స్టార్ట్ అవుతుంది. సజీవన్ చెక్ చేయడానికి వెళ్ళాడు. కుంజుమోల్ సైలెంట్ అయిపోయింది. గోపితో మాట్లాడగానే కశ్మీర్లో కోల్డ్లో కూడా నిద్రపోయాను, ఈ ఈ వెదర్ నిద్ర ఏమీ కాదు అని ఫన్నీగా చెప్పాడు. కుంజుమోల్తో ఫైట్ చేయాలి అంటే తడాకా ఉండాలి అని అడ్వైస్ ఇచ్చాడు.
సజీవన్ రూమ్కి వెళ్ళగానే బిజ్మోల్ నిద్రపోయినట్లు యాక్ట్ చేస్తుంది. అప్పుడు చంద్రిక నుంచి మెసేజ్ వస్తుంది, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని. సజీవన్ రిప్లై ఇచ్చాడు. కానీ బిజ్మోల్ ఫస్ట్ నైట్ రోజు ఎవరు మెసేజ్ పెట్టారు అని అడిగింది. ఫ్రెండ్ అని సజీవన్ ఎస్కేప్ అయ్యాడు. నెక్స్ట్ డేస్లో సజీవన్ హ్యాపీగా గోపితో టైం స్పెండ్ చేస్తాడు. గోపి బ్యాక్ స్టోరీ రివీల్ అయ్యింది. అతని పేరెంట్స్ యంగ్ ఏజ్లో చనిపోయారు. గ్రాండ్ మదర్ రేస్ చేసింది. కుంజుమోల్కి గోపి గ్రాండ్ మదర్ని చూడటం ఇష్టం లేదు. సో సీక్రెట్గా వెళ్ళి చూస్తాడు. ప్లస్ గోపికి ఒక సన్ ఉండేవాడు. లవ్ ఫెయిలియర్ వల్ల సూసైడ్ చేసుకున్నాడు. ఒకరోజు దసన్ రమేష్ వచ్చి సంజీవన్తో డ్రింక్స్ సెట్ చేస్తారు. బిజిమోల్కి అబ్జెక్షన్ లేదు అని కన్ఫర్మ్ చేశారు. కానీ కుంజుమోల్ గోపిని రేషన్ షాప్కి పంపిస్తుంది. రమేష్ దసన్ నీ వైఫ్ కూల్ రా, డ్రింక్స్కి అబ్జెక్షన్ లేదు అని అప్రిషియేట్ చేస్తారు. కానీ నైట్లో బిజిమోల్ ట్రూ కలర్స్ బయటపడతాయి. మందు తాగి నా పక్కకి పడుకోకూడదు, కిందికి వెళ్ళి పడుకో అని ఆర్డర్ వేసింది. సజీవన్ అప్సెట్ బట్ కిందికి వెళ్ళాడు. నెక్స్ట్ డే బిజిమోల్ రేపు మనం ఎక్కడికైనా వెళ్ళాలి అని చెప్తుంది. గోపి సైలెంట్గా నో సిగ్నల్ ఇస్తాడు. సజీవన్ బిజీ ఉన్నాను అని ట్రై చేస్తాడు. కానీ బిజిమోల్ మనం దసన్ ఇంటికి వెళ్తున్నాం అని కన్ఫర్మ్ చేస్తుంది. బిజిమోల్ సజీవన్ కోసం ఫుడ్ రెడీ చేసింది. బట్ అతను హోటల్లో తిన్నా అని క్యాజువల్గా చెప్తాడు. బిజిమోల్కి కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి టచ్ చేస్తే కోపం, పిన్ చేస్తే కోపం అని సజీవన్ ఫ్రస్ట్రేట్ అవుతాడు. ఫైనల్గా దసన్ హౌస్కి షిఫ్ట్ అయ్యారు. కిడ్స్తో సజీవన్ హ్యాపీగా ఉన్నాడు. కానీ బిజిమోల్కి ప్రైవసీ లేదు. దశన్ షాపింగ్కి వెళ్ళగానే సజీవన్ బిజిమోల్కి నేను తాగడం ఇష్టం లేదు అని చెప్తాడు. బిజిమోల్ ఇది వింటుంది. ఏంటి నేను నిన్ను తాగొద్దని చెప్పానా, నన్ను ఎందుకు బ్లేమ్ చేస్తావు అని ఫైట్ చేస్తుంది. మందు తాగినా ఇష్యూ, తాగకపోయినా ఇష్యూ అని సజీవన్ కన్ఫ్యూజ్ అయ్యాడు. బిజిమోల్ నైట్లో సడన్గా అమ్మకి హెల్త్ బాగోలేదు, రిటర్న్ అవ్వాలి అని అబద్ధం చెప్పి రమేష్ కార్లో రిటర్న్ వెళ్ళిపోతుంది. హౌస్లో Kunjumol fit and fine. Ramesh ఇదేంటి అని అడిగితే సజీవన్ నాకేం తెలియదు అని సెండ్ ఆఫ్ చేస్తాడు. గోపితో మాట్లాడుతుంటే సజీవన్కి క్లారిటీ వచ్చింది. బిజిమోల్ బిహేవియర్ కుంజుమోల్ లానే ఉంది. Control freak Gopi, separate house తీసుకో, లేకపోతే నాలా అయిపోతావు అని సజెస్ట్ చేస్తాడు. సజీవన్ హౌస్ మారితే క్యారెక్టర్ మారుతుందా అని కౌంటర్ ఇచ్చాడు. నెక్స్ట్ డే ఇంకో ఫైట్. బిజిమోల్ నన్ను బస్లో చూడలేదు, నేను ఎక్కలేదు అని కంప్లైంట్ చేస్తుంది. Sajeevan duty time phone cut చేశా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. Same time Gopi grand mother హౌస్కి వెళ్ళాడు. గ్రాండ్ మదర్ నీ వైఫ్ ఇంకా కొడుతుందా అని ఫన్నీగా అడిగింది. అప్పుడు కుంజుమోల్ కాల్ చేసి సజీవన్ బస్ యాక్సిడెంట్లో ఇంజూర్ అయ్యాడు, హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్తుంది. Gopi shock. Sajeevan condition serious, both kidneys damage, transplant needed, K S R T C covers donor కావాలి.
సజీవన్ సిస్టర్ రెడీ, కానీ బిజిమోల్ సడన్గా నేను కిడ్నీ డొనేట్ చేస్తాను అని వాలంటరీ అయింది. కుజ్మోల్ అపోజ్ చేస్తుంది. నా సన్ పోయాడు, నిన్ను కూడా కోల్పోలేను అని అంటుంది. కానీ గోపి సపోర్ట్ చేస్తాడు. నీ హస్బెండ్ నీ రెస్పాన్సిబిలిటీ అని. సర్జరీ సక్సెస్ అయ్యి both recovery after two week. Sajeevan సజీవన్కి బిజ్మోల్ kidney donate చేసిందని తెలిసి హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ బిజ్మోల్ యాటిట్యూడ్ చేంజ్ అయింది. నీ లైఫ్లో హాఫ్ నేను, అది నేను ఇచ్చాను, సో నన్ను కేర్ చేయి అని డిమాండ్ చేస్తుంది. హౌస్లో కుంజుమోల్ ఓన్లీ బిజిమోల్ని కేర్ చేస్తుంది, సజీవన్ని ఇగ్నోర్ చేస్తుంది. గోపి సజీవన్ని చూసుకుంటుంది. బిజిమోల్ రికవరీ అయ్యాక రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటుంది. కానీ కుంజుమోల్ టాంట్ స్టార్ట్ చేస్తుంది. సజీవన్ జాబ్లెస్ అయిపోతాడు. కిడ్స్ కూడా ఉండరు. నేబర్స్ కూడా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయితే కిడ్స్ ఉండరా అని అడుగుతారు. కుంజుమోల్ సజీవన్ జాబ్ పోయింది అని లౌడ్గా చెప్తుంది. సజీవన్ హర్ట్ అయ్యాడు. సజీవన్ నెక్స్ట్ టైం దసన్ వస్తే నేను కూడా అతనితో వెళ్ళిపోతా అని చెప్తాడు. బిజిమోల్ నో నో నన్ను అబాండన్ చేశావు అని అంటుంది. కుంజుమోల్ని కన్విన్స్ చేస్తుంది. దసన్ కిడ్స్ బర్త్డే పార్టీలో క్లైమాక్స్ ఫైట్. రమేష్ దసన్ డ్రింక్ చేస్తున్నారు. సజీవన్ జస్ట్ కంపెనీ ఇస్తున్నాడు. చంద్రిక మెసేజ్ వస్తుంది. సజీవన్ నా హస్బెండ్ నన్ను ఇగ్నోర్ చేస్తున్నాడు అని వాయిస్ నోట్ వస్తుంది. బిజిమోల్ అది వింటుంది. సేమ్ టైంలో సజీవన్ హ్యాండ్లో గ్లాస్ చూస్తుంది. డ్రింక్ చేస్తున్నావని అనుకుంటుంది. యాక్చువల్లీ సజీవన్ తాగలేదు, జస్ట్ గ్లాస్ పట్టుకున్నాడు. బిజిమోల్ రమేష్ని బ్లేమ్ చేసి స్లాప్ చేస్తుంది. రమేష్ వైఫ్ కౌంటర్ అటాక్ చేస్తుంది. సీన్ ఎస్కలేట్ అయ్యింది. బిజిమోల్ దసన్ని కూడా అబ్యూస్ చేస్తుంది. సజీవన్కి కూడా కోపం వచ్చి బిజిమోల్ని స్లాప్ చేస్తాడు. బిజిమోల్ ప్యాక్ చేసుకొని కుజుమోల్ ఇంటికి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే బిజ్మోల్ కుంజుమోల్ ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తారు డివోర్స్ గురించి అండ్ నా కిడ్నీ తీసి ఇవ్వండి అని డిమాండ్ చేస్తుంది. ఎస్ఐ షాక్ అవుతాడు. కిడ్నీ ఎలా రిటర్న్ చేస్తాం అని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సజీవన్కి పిలిచి వార్నింగ్ ఇచ్చాడు. కానీ అతను నేనేం చేయలేదు, వాళ్ళే ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అని క్లారిఫై చేస్తాడు. కుంజుమోల్ కోర్టుకి మూవ్ చేయాలి అని సీనియర్ లాయర్ని మీట్ అవుతాడు. No legal way to take back kidney అని రిజెక్ట్ చేస్తాడు. జూనియర్ లాయర్ జిజో ఎంటర్స్. అమెరికాలో ఇలాంటి కేసు ఉంది, వైఫ్ కంపెన్సేషన్ తీసుకుంది అని బ్లఫ్ చేసి కేసు తీసుకుంటాడు. రమేష్ కూడా బిజ్మోల్ మీద అసాల్ట్ కేసు ఫైల్ చేశాడు. జిజో కుంజుమోల్ని కన్విన్స్ చేసి డివోర్స్ ఫైలింగ్ స్టార్ట్ చేశాడు. దశన్ రమేష్ కాంప్రమైజ్ చేయడానికి ట్రై చేశారు, బట్ ఫెయిల్. కోర్టులో కేసు స్టార్ట్ అయింది. జడ్జ్ కిడ్నీ ఎలా రిటర్న్ చేస్తారు అని అడిగితే జీజో అమెరికా కేసు అని రిపీట్ చేస్తాడు. సజీవన్ లాయర్ లక్ష్మి False accusation, male rights violation అని ఆర్గ్యూ చేస్తుంది. జీ సజీవన్ ఇంపార్టెంట్, బిజిమోల్ అన్హ్యాపీ అని బేస్లెస్ క్లెయిమ్స్ పెడతాడు. జడ్జ్ బిజిమోల్ని డైరెక్ట్గా క్వశ్చన్ చేయబోతుంటే సడన్గా ఫెయింట్ అయిపోతుంది. హాస్పిటల్లో reveal Bijimol pregnant, Jijo case collapse. Same time Gopi grandmother passes away. Kunjumol గోపికి ఈ న్యూస్ చెప్పదు. గోపి కన్ఫ్రంట్ చేస్తాడు. రిలేషన్స్ వాల్యూ నీకు అర్థమైతే బాగుండు అని హర్ట్ అయి వెళ్ళిపోతాడు. Court case continues. Jijo demand Sajeevan's property as kidney compensation. Bijimol delivers a baby girl. కానీ కుంజుమోల్ సజీవన్ని బేబీని చూడనివ్వదు. బిజిమోల్కి స్లోలీ కుంజుమోల్ ఇంటెన్షన్స్ అర్థమవుతాయి. బేబీ వచ్చాక మైండ్ సెట్ చేంజ్ అయింది. గిల్ట్ స్టార్ట్ అయింది. Kunjumol new plan. Sajeevan confront చేసి ట్రూత్ కన్ఫెస్ చేస్తాడు. సజీవన్ జీజోతో బిజిమోల్ ఇంటికి వెళ్ళి ప్రాపర్టీ ఇస్తాను, నా బేబీని చూడనివ్వండి అని చెప్తాడు. కుంజుమోల్ బ్లాక్ చేసింది. సేమ్ టైం బఫెలో పోతు సేల్కి వస్తుంది. కుంజుమోల్ ప్రైస్ హైక్ డిమాండ్ చేస్తుంది. కానీ గోపి నా పోతు నేను ఇవ్వను అని స్టాప్ చేస్తాడు. ఫైట్లో పోతు లూజ్ అయిపోయింది. కుంజుమోల్ వైపు చార్జ్ చేస్తారు. కుంజుమోల్ రన్ చేసి ఒక బావిలో దూకి చనిపోతుంది. ఫైర్ ఫైటర్స్ రెస్క్యూ చేయడానికి ట్రై చేస్తారు. కానీ కుంజుమోల్ సర్వైవ్ కాదు. క్లైమాక్స్ ఫ్లాష్ బ్యాక్. స్టోరీ ఓపెనింగ్లో ఫైర్ కాల్ కుంజుమోల్ కోసమే. Flash forward, Bijimol, Sajeevan and their daughter Gopi happily together. Kunjumol tragedy close అయిపోయి హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ కంటిన్యూ అవుతుంది.